అజీగాడి ఆత్రం వల్ల ఒక్కరంతలో విజయ్ తలకాయకి బొక్కబడిపోతుంది. Hi friends, welcome to gifts of the nature. మనం నాయుడుపేటకు పోతా ఉంటే రోడ్డు మీద ఈ చెట్టు కనిపించింది. దీని గురించి చాలా సార్లు విన్నాను, అడవి బాదంకాయల చెట్టు అంటారు దీన్ని. ఇవి రోడ్ల మీద కనిపించేటప్పటికి ఇంకా మన అజీగాడు విజయగాడు ఆగకుండా రాయలు ఇసిరేసినారు. విజయగాడు తలకాయ మీద పడిపోతుంది ఒక్కరంతలో. ఇంకా విజయగాడు భయపడిపోయి, నువ్వు ఉండరా స్వామి అజీ, నేను పైకి కోసుకొచ్చేస్తానని గబగబా చెట్టు ఎక్కేశాడు. ఇవి అసలు మా రోడ్డు మీద ఉన్నాయని ఈ కాయలు కాసేదాకా తెలీదు. పెద్దగా వాడు చూసి విజయ్ అయితే కోసి నా దగ్గరికి ఇచ్చేసాడు. ఈ కాయలు మీరు చూడొచ్చు, ఈ ఎర్రకాయ ముదిరినట్టుంది, ఆ పచ్చకాయలన్నీ లేతగా ఉన్నట్టున్నాయి. ఇంకా వీటిని తీసుకెళ్లి రాయి మీద పెట్టి పగలగొట్టడానికి అయితే ట్రై చేశా. దీన్ని పగలగొట్టి ఓపెన్ చేస్తే చూడండి, ఈ దీని లోపల కాయలు అయితే ఎట్టున్నాయో, ఉడకబెట్టిన వేరుశెనగ పప్పుల్లాగా ఉన్నాయి. సరే అని ఒక గింజ అయితే నోట్లో వేసుకున్నా, అదైతే ఉగురు ఉగురుగా నాకైతే అస్సలు నచ్చలేదు, బానే లేదు. విజయ్ గాడు ఈ గింజను తినకుండా దాని లోపల నీళ్లు ఉన్నాయి, ఆ నీళ్లు తాగాడు. అన్న సూపర్ గా ఉన్నాయని చెప్పాడు. అప్పుడు నేను కూడా గింజ తినకుండా ఆ నీళ్లు మాత్రమే తాగా. తాటి ముందు నీళ్లు ఉన్నట్టే ఉన్నాయి సేమ్. ఇంకెలాగలా కోసాను కదా, వీటిలో నీళ్లు కూడా తాగేద్దామని విజయ్ గాడు అయితే అన్ని పగల కొట్టుకొని తాగేస్తా ఉన్నాడు. నాకు తెలిసి ఇంకా బాగా ముద్రాలనుకుంటా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం.